Akashavani 77వ భారత గణతంత్ర దినోత్సవంపై ప్రత్యేక కార్యక్రమాన్ని వింటారు. అతిథి డాక్టర్ మోవా శ్రీనివాస్ రెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ మరియు HOD, department of history, Andhra Loyola college, Vijayawada. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. స్వాతంత్రం సాధించిన తర్వాత మన దేశం తన స్వీయ రాజ్యాంగంతో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిన రోజు జనవరి 26. ప్రజాస్వామ్యం, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి విలువలను గుండెల్లో నింపుకున్న గణతంత్ర భారతదేశానికి జనవరి 26 ఒక చారిత్రాత్మక ఘట్టం. రాజ్యాంగం అమల్లోకి వచ్చి దేశ పాలనా ప్రజల చేతుల్లోకి వచ్చిన ఈ సందర్భంలో గణతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? మన రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులు, అప్పగించిన బాధ్యతలు ఏమిటి? నేటి యువత ఈ విలువలను ఎలా ఆచరించాలి? ఈ పూర్తి అంశాలపై మనకు పూర్తి సమాచారం అందించేందుకు ఈరోజు మన Akashvani స్టూడియోస్లో ఉన్నారు చరిత్ర బోధనలో 30 ఏళ్లకు పైగా అనుభవం కలిగి హైదరాబాద్ విశ్వవిద్యాలయం నుంచి PhD పొందిన ఆయన భారతీయ జాతీయోద్యమం, ధార్మిక చరిత్ర, స్థానిక చరిత్రలు, ఆధునిక సాంకేతిక అభివృద్ధి మొదలైన వాటిపై పరిశోధనలతో పాటు అనేక జాతీయ, అంతర్జాతీయ సదస్సులలో పత్రాలు సమర్పించి, పుస్తకాలు రచించి అనేక విశ్వవిద్యాలయాలకు ఉపన్యాసకులిగా సేవలందిస్తూ ఉన్నారు ఇతను. అలాగే ఆంధ్రప్రదేశ్ చరిత్ర కాంగ్రెస్కు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ విద్య, సాంస్కృతిక రంగాలలో విశేష కృషి చేస్తూ ఉన్నారు. ఇతను మరెవరో కాదు, డాక్టర్ మొవ్వా శ్రీనివాసరెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ మరియు చరిత్ర విభాగాధిపతి, ఆంధ్ర లయోలా కాలేజ్, vijayawada నుంచి. సార్తో మనం మాట్లాడి పూర్తి సమాచారాన్ని విందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కార్యక్రమంలో ముందుగా మన దేశానికి గణతంత్ర దినోత్సవం ఎందుకు అంత ముఖ్యమైన రోజు?
భారతదేశానికి గణతంత్ర దినోత్సవం అనేది చాలా ముఖ్యమైన రోజు. దానికి కారణం ఏమిటంటే, మన దేశం 1947కు ముందు ఒక దేశంలాగా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడానికి ముందు అనేక చిన్న చిన్న రాజ్యాలుండేవి. మొఘలాయి చక్రవర్తులు, ఢిల్లీ సుల్తానులు, అంతకుముందు అశోకుడు లాంటి వాళ్ళు దేశంలో ఎక్కువ భాగాన్ని పరిపాలించి ఉండవచ్చు. కానీ బ్రిటిష్ వాళ్ళ కాలంలో అన్ని రాజ్యాల్ని ఓడించి ఎక్కువ భాగాన్ని వాళ్ళ ఆధీనంలో తీసుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మన దేశం యొక్క ఆర్థిక వనరుల్ని కొల్లగొట్టి వాళ్ళు అభివృద్ధి చెందారు. స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి మొట్టమొదటిసారిగా స్వేచ్ఛ, దేశం యావత్తు అందరికీ స్వేచ్ఛ వచ్చింది. అయితే అనేక దేశాలు స్వేచ్ఛను పొంది ఉండొచ్చు. ప్రపంచంలో అనేక దేశాలు వారి యొక్క వలస పాలకుల నుంచి విముక్తి పొంది ఉండొచ్చు. మన దేశం కూడా ఆ విధంగా మనం విముక్తి పొందాం. అందువల్లనే మనము ఆగస్టు 15, 1947న స్వతంత్రాన్ని ప్రకటించుకున్న తర్వాత 10 సంవత్సరం ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కానీ ప్రత్యేకంగా ఈ యొక్క జనవరి 26 రిపబ్లిక్గా ఎందుకు జరుపుకుంటున్నామంటే, లేదా రెండు ఒకసారి ఎందుకు జరుపుకోకూడదు, స్వేచ్ఛ వచ్చినప్పుడే చేసుకోవచ్చు కదా, అదే ఆగస్టు 15 అనొచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రపంచంలో అనేక దేశాలు ఆయా దేశాల్లో అంతర్గత సంఘర్షణలతోటి విప్లవాలు వచ్చినాయి, లేదా ఇంకో దేశం నుంచి స్వేచ్ఛను పొందారు. కానీ ఇక్కడ ఒకే యుద్ధంతో, ఒకే పోరాటంతో ఒక పక్కన విదేశీయుల నుంచి విముక్తి పొందాం, మరియు మన దేశంలోనే పరిపాలనా విధానంలో మౌలికమైనటువంటి మార్పులు పొందటానికి కావాల్సినటువంటి పునాదులు వేసాం. అవేమంటే, భారతదేశము స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది ఒక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఏర్పడుతుంది. అందరు ప్రజలు సమానత్వంతో ఉండాలి అని నిర్దేశించిన రాజ్యాంగం నిర్మాణం చేసుకున్నాం. రాజ్యాంగ నిర్మాణ పరిషత్తు ప్రజాస్వామ్య విలువలతో ఏర్పాటు చేసుకొని ఒక పాలనా విధానాన్ని కట్టుబడి ప్రజలందరినీ సమానత్వంతో, స్వేచ్ఛ సౌభ్రాతత్వంతో వంశపారపర్య రాజరిక పాలన కాకుండా ప్రజాస్వామ్యంగా తమ అధినేతను కేవలం 5 సంవత్సరాల నిమిత్త కాలం పాలన కొనసాగించేట్టుగా ఏర్పాటు చేసుకొని ఒక ప్రతిజ్ఞతోటి మనం నూతన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ దేశంలో మిగతా దేశాల్లో కాకుండా అసంఖ్యాక జాతులు, వర్గాలు, విభిన్న ప్రాంతాల ప్రజలు కలిసి మనం ఒక గణతంత్ర రాజ్యంగా ఏర్పడ్డాం అన్నమాట. ఇలాంటి పరిస్థితి ప్రపంచంలో ఇంకెక్కడా మనం చూడం. అనేక చోట్ల రాజరిక వ్యవస్థ ఉంది. రాజుగారి పట్టాభిషేకమో, రాజుగారికి పిల్లలు పుడితేనో, రాజుగారి వివాహానికో సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ ప్రజలందరం, అసంఖ్యాక వర్గాలందరూ కలిసి మనం ఒక ఉత్సవంలాగా జరుపుకుంటున్నాం అన్నమాట. ఈ ఉత్సవానికి అనేక ప్రదర్శనలు జరుగుతాయి. అసంఖ్యాక జాతులు, ప్రాంతాలు, సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశంలో ఈ గణతంత్ర దినోత్సవం నాడు మనం ఆ ప్రదర్శనలన్నీ కూడా ఆ వేడుక రూపంలో చేసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి ఫ్రాన్స్లో ఫ్రెంచ్ విప్లవం వచ్చినప్పుడు ఆ విప్లవం కేవలము కింది వర్గం వారు పై వర్గం వాళ్ళ మీద తిరుగుబాటు చేసి స్వేచ్ఛను పొందారు. ఇతర దేశాల నుంచి స్వేచ్ఛ పొందల, వాళ్ళ దేశంలోనే అణగారిన వర్గాల వాళ్ళు స్వేచ్ఛ పొందారు. అందువలన 14 జూలై 1780 ఆ రోజు నుంచి వాళ్ళు ఫ్రాన్స్ దేశ జాతీయ దినోత్సవం జరుపుకుంటారు. మన దేశం అలా కాదు. ఆంగ్లేయుల నుంచి విముక్తి పొందాము. అదేవిధంగా మన ప్రజలు కూడా రాజుల ద్వారా పరిపాలించబడము, మాకు మేము పరిపాలించడం, we the people of India, మేమే ఈ రాజ్యాంగాన్ని తయారు చేసుకొని దానికి అనుగుణంగా మేము పరిపాలించుకోబడతాము అని చెప్పాము. అందువలన దీనికి ఆ ప్రత్యేకత ఉందండి.
సార్, మరి మనం చూస్తే కనుక జనవరి 26ని పర్టికులర్గా ఎందుకు రిపబ్లిక్ డేని జరుపుకుంటామంటారు?
మనకి భారతదేశానికి మరి ఆగస్టు 15, 1947లో స్వాతంత్రం వచ్చింది. అయితే అది కేవలం ఆంగ్లేయుల నుంచి మనం విముక్తి పొందాం. కానీ ఆ తర్వాత మన దేశాన్ని ఎలా పరిపాలించాలి, ఎవరు పరిపాలించాలి, ఈ దేశంలో ప్రజలు ఎలా జీవించాలి, ప్రజలకి హక్కులు ఎలా ఉంటాయి అనే విషయం మనకి 1935 బ్రిటిష్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం ఉన్నప్పటికి కూడా దానికంటే ఇంకా మేలు రకమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం అన్నమాట. దానికి సమయం పట్టింది. దానికోసం రాజ్యాంగ నిర్మాణ పరిషత్తు ఏర్పడి నవంబర్ 26, 1949లో ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా మనం తయారు చేసుకొని దాన్ని అడాప్ట్ చేసుకున్నాం అనమాట. అయితే జనవరి 26వ తారీఖు ప్రఖ్యాత ఉంది. ఏమిటంటే మన కాంగ్రెస్ వార్షిక సమావేశాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో 1929లో కూడా వార్షిక సమావేశం జరిగింది డిసెంబర్ నెలలో. దానికి జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధం అంటే 1914 1919 వరకు జరిగిన యుద్ధ కాలంలో ఆంగ్లేయులు ఆ యుద్ధంలో వారి వైరి పక్షాలతో పోరాడాలి అంటే భారతీయుల యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరమైనవి. దానికోసమే భారతీయులతోటి సంప్రదించి భారతీయులకు మీరు గనక మాకు హృదయపూర్వకంగా సంపూర్ణమైన మద్దతు గనక ఇస్తే ఈ యొక్క యుద్ధం అయిపోయిన తర్వాత మీకు డొమినియన్ స్టేటస్ ఇస్తామని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారనమాట. యుద్ధం అయిపోయింది. ఆ యుద్ధం తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా డొమినియన్ స్టేటస్ ఇవ్వకుండా 1919 చట్టం అని ఒక చట్టాన్ని ఏర్పాటు చేశారనమాట. సో ఇది మాంటేగు చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ అనమాట. సో ఈ మాంటేగు చెమ్స్ఫోర్డ్ ఒక సంస్కరణలో, రాజ్యాంగ సంస్కరణలో తప్పకుండా కొన్ని ముఖ్యమైనటువంటి హక్కులు మనకి ఇచ్చారనమాట. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే రాష్ట్రాలకి, ప్రావిన్సెస్కి అటానమీ వస్తుంది. అంటే మద్రాసు, బాంబే, కలకత్తా ప్రావిన్స్లో మన వాళ్ళు కూడా మంత్రులు అవ్వచ్చు. ఇక్కడ ఆర్థిక అంశాల మీద కేంద్రంతో పెద్దగా సంప్రదింపు లేకుండా మన ఖర్చులు మనం నిర్వహించుకునేటానికి, మన మున్సిపాలిటీ డెవలప్మెంట్కి, రోడ్లు వేసుకోవటానికి, స్కూల్స్ పెట్టుకోవటానికి ఆ ప్రొవిన్షియల్ అటానమీ, స్వయం ప్రతిపత్తి ఉండేటువంటి పరిస్థితి అనమాట. మనం కూడా మంత్రులు అవ్వచ్చు. ఇవి చాలా ముఖ్యమైనటువంటి సంస్కరణలే. అయితే అధినివేశత్వ డొమినియన్ స్టేటస్ అనేది అది కేవలం పేరుకు మాత్రమే ఆంగ్లేయుల ఆధీనంలో ఉన్నాం మేము, కానీ సంపూర్ణ అధికారాలు భారతదేశానికే ఉన్నాయి, భారతీయులు ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళు ఎటువంటి జోక్యం కలుగ చేసుకోకుండా పూర్తి ఒక దగ్గర దగ్గర పూర్తి స్వతంత్ర దేశంగా ఏర్పడుతున్నమాట డొమినియన్ స్టేటస్ అంటే. అప్పుడు కెనడా ఉంది అలాగా. అలాంటిది మన వాళ్ళు ఆశించారు, అలాంటిది వాళ్ళు ప్రామిస్ చేశారు, హామీ ఇచ్చారు. అది ఇవ్వనందువలన మన వాళ్ళు దేశవ్యాప్తంగా అనేక చోట్ల పెద్ద ఉద్యమాలు చేశారన్నమాట. దాన్నే నాన్ కోఆపరేషన్ మూమెంట్, సహాయ నిరాకరణోద్యమం అని. ఈ సహాయ నిరాకరణోద్యమాన్ని మహాత్మా గాంధీ గారే మొదలుపెట్టారు. కాంగ్రెస్ చట్టసభల నుంచి విరమించుకోవడం జరిగింది. అయితే మధ్యలో ఒక చోట చౌరీ చౌరా ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఆ చౌరీ చౌరా ఇన్సిడెంట్లో భారతీయులు ఆంగ్లేయుల పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి కొందరిని వారి మరణానికి కారకులైనందువలన భారతీయులు హింసాత్మక కార్యక్రమాలు పాల్గొంటున్నారని చెప్పి గాంధీ గారు శాంతియుతంగా పోరాడాలి, అలా చేయకూడదని చెప్పి సహాయ నిరాకరణ నిలుపుదల చేశారు. దానికి ఇష్టపడినటువంటి అనేక భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు గాంధీ గారితో విభేదించారు. గాంధీ గారేమో ఈ ఉద్యమాన్ని విరమించారు, ఎటువంటి ఎలక్షన్స్లో పాల్గొనొద్దన్నారు. ఖచ్చితంగా అదే సమయంలో మనాళ్ళు అనేక మంది ఎలక్షన్స్లో పాల్గొని గాంధీ గారేమో తన యొక్క ఉద్యమంలో వేరే యొక్క మార్గంలో ప్రజల్ని శాంతియుత మార్గాల్లో ఎలా శిక్షణ ఇవ్వాలనేటువంటి కార్యక్రమాల్లో ఉన్నారన్నమాట. అయితే ఈ 1922 ఆ ప్రాంతంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వాలు కొన్ని గణనీయమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఈ విధంగా 1919 చట్టం తర్వాత ఏర్పడిన చట్టసభలు, స్థానిక ప్రభుత్వాలు, ప్రాంతీయ ప్రావిన్సెస్ ప్రభుత్వాలు ఇలా నిర్వహిస్తూ ఉండగా బ్రిటిష్ వాళ్ళు ఆలోచించి మనం ఇంకా కొన్ని సంస్కరిద్దాం భారతదేశానికి అని చెప్పి సైమన్ కమిషన్ అనే దాన్ని పంపించారు. పంపించినప్పుడు దేశవ్యాప్తంగా అనేక చోట్ల నిరసన జ్వాలలు వచ్చినాయి అన్నమాట. అదే మన మద్రాసులో కూడా మన టంగుటూరి ప్రకాశం గారు ఆంధ్ర కేసరి అయింది, తన యొక్క చొక్కా గుండీలు ఊడదీసి మీకు ధైర్యం ఉంటే కాల్చండి అన్నారు. ఎందుకన్నారు? సైమన్ వ్యతిరేక ఉద్యమ నిరసనలో మద్రాసులో చేసినటువంటి ఉద్యమంలో ఆ అలజడికి ప్రతి చర్యగా బ్రిటిష్ వాళ్ళు భారతీయులను ఒకరిని తుపాకీ గుండ్లకు బలి చేశారు. సో అక్కడ మరణించిన వ్యక్తి దగ్గరికి వెళ్తానికి ప్రయత్నం చేస్తే మన వాళ్ళని వెళ్ళనీలేదు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు ప్రకాశం గారు తన ఛాతీ చూపించి మీకు ధైర్యం ఉంటే కాల్చు. ఇట్లాంటి సందర్భాలు అనేక చోట్ల జరిగినాయి. అలానే లజపత్ రాయ్ గురించి కానీ జరిగింది. సో ఇట్లా అనేక అణచివేత చర్యలు జరిగిందన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థిక పరంగా కూడా బ్రిటిష్ విధానాలు మనకి అన్యాయమైనటువంటి పరిస్థితులకి తీసుకొచ్చారన్నమాట. అటువంటి సమయంలోనే మనకి జవహర్లాల్ నెహ్రూ గారు 1929 డిసెంబర్లో కాంగ్రెస్ అధ్యక్షులయ్యారు. జవహర్లాల్ నెహ్రూ గారు కాంగ్రెస్ అధ్యక్ష సమావేశం నిర్వహించినప్పుడు పంజాబ్లోని లాహోర్లో సభ జరిగింది. అక్కడ నెహ్రూ గారు కాంగ్రెస్ యొక్క ధ్యేయం ఇప్పుడు ఇదివరకులా కాదు, ఏదో రాజ్యాంగ సంస్కరణలు అడగటమో ఇంకా కొన్ని పన్నులు తగ్గించమని అడగటం కాదు, పూర్ణ స్వరాజ్ అనగా మేము స్వతంత్రాన్ని తగ్గకుండా మా పరిపాలన మేమే చేసేట్టుగా కావాలి అనేటువంటి డిమాండ్ లేవదీసుకొచ్చారు. ఇది కేవలం వారిని డిమాండ్ చేయటమే కాదు, ప్రజల్ని సమాయత్తపరిచారన్నమాట. ఏమన్నారంటే భారతీయులు అందరిలాగే స్వేచ్ఛగా ఉండే హక్కు కావాలి, ఆ హక్కు మాకు పొందేటువంటి అర్హత కూడా ఉంది, అభివృద్ధి సంపూర్ణంగా ఉండాలి, ప్రభుత్వానికి ప్రజలకి ఒక ఒడంబడికతోటి ప్రజలందరికీ ప్రాథమిక హక్కులు ఇవ్వాలి, వారిని అణిచివేస్తే ప్రజలు వ్యతిరేకించాలి, భారతీయులు మన బ్రిటిష్ వారికి అణగిమణిగి ఉండాల్సిన అవసరం లేదు, అటువంటి సమానత్వంగా చూడాలి మమ్మల్ని, భారతదేశాన్ని ఆర్థికంగాను సాంస్కృతికంగాను ఆధ్యాత్మికంగాను అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి. కానీ బ్రిటిష్ వాళ్ళు మన అణిచివేసి మనకి వెనకబాటుతనాన్ని ఇచ్చారు, ఉప్పుపై మీద విపరీతమైన పన్ను వేశారు, భూమి శిస్తులు విపరీతంగా పెంచారు, తలసరి ఆదాయం 7 పైసలే ఉంది, అనగా 2 పెన్నీళ్ళు, అంటే బ్రిటిష్ యొక్క కరెన్సీలు అనమాట. ఇది చాలా తక్కువ అనమాట. అదేవిధంగా మనకు గ్రామీణ పరిస్థితులు కావాలి, నేత పని వాళ్ళకి పని కావాలి, దూది వడగటం డెవలప్ చేయాలి. అటువంటి గ్రామీణ ప్రజలకి ఆర్థికంగా బలోపేతమైనటువంటి పారిశ్రామిక విధానాన్ని ప్రవేశపెట్టాలి. విద్య వినాశనపరిచారు. మనకి మానవీయ విలువల్ని, మన భారతీయ సంస్కృతుల్ని మనకు దూరం చేశారు. బానిసత్వాన్ని హత్తుకునే విధంగా ఉండేటువంటి విద్యను ప్రవేశపెట్టారు. ఇవన్నీ కూడా చాలా తిరోగమనమైనవి. అందువలన మనం మానసికంగాను ఆధ్యాత్మికంగాను శక్తిని కోల్పోయాము. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంకా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండటానికి వీల్లేదు. కాబట్టి మనం సంపూర్ణ స్వరాజ్యం కావాలని కోరుతూ ఆయన డిసెంబర్ 31, 1929 నాడు రావి నది ఒడ్డున మువ్వన్నెల జెండాని అర్ధరాత్రి పూట ఎగరేస్తూ పూర్ణ స్వరాజ్య కాంగ్రెస్ విధానంగా ప్రకటించారనమాట. అయితే ఇలా ప్రకటించిన తర్వాత వారు ఏమన్నారంటే, అనేక చోట్ల దేశవ్యాప్తంగా కొన్ని లక్షల గ్రామాల్లో, అనేక పట్టణాల్లో ఈ యొక్క పూర్ణ స్వరాజ్ అనేటువంటి ఈ ప్రతిజ్ఞని ప్రజలందరి చేత ప్రతిజ్ఞ చేయించాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చి జనవరి 26వ తారీఖు నాడు 1930 నాడు అనేక చోట అసంఖ్యాక ప్రజల చేత అసంఖ్యాకమైనటువంటి చోట్ల, కొన్ని వేల చోట్ల, లక్షల చోట్ల పూర్ణ స్వరాజ్ అనేటువంటి ఒక ప్రతిజ్ఞని ప్రజల చేత తీసుకోవటం జరిగిందనమాట. అందువలన దాన్ని పురస్కరించుకొని మనకు ఆగస్టు 15 స్వతంత్రం దినోత్సవం జరుపుకున్నప్పటికీ నవంబర్ 26 నాడు రాజ్యాంగాన్ని మనం తీసుకున్నటువంటి పూర్తి చేసి దాన్ని అడాప్ట్ చేసుకున్నప్పటికి కూడా ఎనాక్ట్మెంట్ ఈ రోజున జరగాలి, జనవరి 26. ఎందుకంటే ఆ లక్షల మంది ప్రజలు ఆ యొక్క కంప్లీట్ ఇండిపెండెన్స్, పూర్ణ స్వరాజ్, సంపూర్ణ స్వేచ్ఛ అనేటువంటిది నినాదాన్ని తీసుకొచ్చారు కాబట్టి దాన్ని గౌరవించాలని జనవరి 26 నాడు గణతంత్ర దినోత్సవంగా జరపడం జరిగింది. ఆ రోజున నెహ్రూ గారు ఈ ప్రతిజ్ఞలో ఈ విధంగా ఉందండి: We hold it to be a crime against man and God to submit any longer to a rule that has caused damage, that fourfold disaster to our country. We recognize, however, that the most effective way of gaining our freedom is not through violence. We will prepare ourselves by withdrawing so far as we can all voluntary association from the British government and will prepare for civil disobedience, including non-payment of tax. We are convinced that if we can but withdraw our voluntary help, stop paying taxes without violence, even under provocation also we should not get into violence. The end of this inhuman rule is assured, and we therefore hereby solemnly resolve to carry out Congress instructions issued from time to time for the purpose of establishing Purna Swaraj. అనగా మనం ఇంకా ఈ విధంగా ఆంగ్లేయుల యొక్క అణిచివేతకి తల వంచి పనిచేయటం అనేది దేవుడి మీదే నింద వేసినట్టు, శిక్ష వేసినట్టు. కాబట్టి మనం ఇక నుంచి ఇది ఒక పెద్ద క్రైమ్, మనమే తప్పు చేస్తున్నట్టు. ఈ విధంగా దీన్ని కొనసాగించడం ఇంకెంతకాలం కుదరదు. మనము వీరికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడపాలి, అయితే శాంతియుతంగా జరపాలి. ఆ శాంతియుత పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకు మనము ఎటువంటి స్వచ్ఛంద సహాయాలు అందించద్దు, వారికి పన్నులు కట్టద్దు, వారు ఎటువంటి ప్రభుత్వ శాఖలో కూడా పనిచేయకుండా మనం గనక విరమించుకున్నట్టయితే ఈ ప్రభుత్వం అత్యంత త్వరగా ఆగిపోయిద్దని నేను నమ్ముకుంటున్నాను. ఈ విధంగా దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణే కాదు, ప్రభుత్వానికి చట్టాలని కూడా ధిక్కరించాలి. డిస్ఒబీడియన్స్ అంటే చట్ట ధిక్కరణ కూడా పాల్గొనాలి అనేటువంటి నినాదం ఇచ్చారు. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారు దాన్ని అడాప్ట్ చేసి ఉప్పు సత్యాగ్రహం లాగా దాన్ని మలిచారు. అది భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే ఉప్పు సత్యాగ్రహం అనేది మహోత్తర ఘట్టము. అందువలన ఆ రోజు పూర్ణ స్వరాజ్ ప్రతిజ్ఞ చేశాం కాబట్టి ఆ ప్రతిజ్ఞలో అనేక అసంఖ్యాకమైన లక్షల మంది పాల్గొన్నారు కాబట్టి జాతీయోద్యమం ఒక మహా ప్రజా ఉద్యమం అయింది, మాస్ మూమెంట్ అయిందనమాట. అంతకుముందు జాతీయ ఉద్యమం అంత మంది అసంఖ్యాక ప్రజల్లో పాల్గొన్నటువంటి పరిస్థితులు లేదనమాట. కేవలం ఏవో రాజ్యాంగ సంస్కరణ గురించి పన్నులు దక్కించమని అడగటమే కలిగింది. కానీ మొట్టమొదటిసారి దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఇటువంటి వాళ్ళు ప్రభుత్వానికి ధిక్కరణే కాకుండా చట్టాలని ఉల్లంఘన కూడా చేయటం జరిగిందనమాట. కాబట్టి ఆ యొక్క ప్రజల యొక్క త్యాగాన్ని గుర్తుపెట్టుకొని జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు లాహోర్ స్టేషన్ చేసిన ప్రతిజ్ఞని పురస్కరించుకొని 1930 జనవరి 6 నాడు దాన్ని పురస్కరించుకొని 1950 జనవరి 6 నాడు మొదటి గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం జరిగిందండి.
సార్, మరి ఇంత సిగ్నిఫికెన్స్ అండ్ ఆల్సో ఇంత ఇంపార్టెన్స్ ఉన్న ఈ యొక్క రిపబ్లిక్ డే నుంచి మనం ఎటువంటి వాల్యూస్ని మనం గుర్తు చేసుకోవాలంటారు?
ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ద్వారా ఎటువంటి విలువలను గుర్తు చేసుకోవాలి అంటే, మన రాజ్యాంగంలో చెప్పబడింది, we the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic republic. అంటే మనం సమానత్వము, ప్రజాస్వామ్యము మరియు గణతంత్రము ఇవన్నీ ఏంటయ్యా అంటే మనం ఎవరికంటే ఎక్కువ కాదు, అంతేకాకుండా ఎవరు మనకంటే తక్కువ కాదు. భారతదేశంలో నేను చెప్పాను మీకు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలన మొదలుపెట్టక ముందు రాజులున్నారు, భూస్వాములున్నారు, అనేక ప్రాంతాలలో కులాల మీద ఆధిపత్య కులాలున్నాయి. అనేక మంది ఎటువంటి కూలి డబ్బులు ఇవ్వకుండా బానిసత్వం వాళ్ళ చేత ఒత్తిడితోటి పని చేయించుకుని కూలి ఇచ్చేవాళ్ళు కాదనమాట. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, సమాజంలో అనేక మార్పులు వచ్చినాయి. ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత అవన్నీ చెల్లవు, ప్రతి మనిషి సమానము, ప్రతి మనిషికి ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ప్రతి మనిషి ప్రాథమిక హక్కుని మనం గుర్తించాలి. అభివృద్ధి మౌలిక వనరుల్లో, సహజ వనరుల్లో ప్రతి మనిషికి హక్కు ఉంది అని చెప్తూ మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవం రోజు మనం పూర్వం ఎవరైనా మనలో ఏమైనా భూస్వామ్య తత్వం కానీ లేకపోతే ఆధిపత్య ధోరణులు కనుకుంటే మనం అవన్నీ మర్చిపోవాలనుకుంటూ మన తోటి ప్రజలతో స్నేహపూర్వకంగా సమాన భావంతో ఉండాలని నేర్చుకోవాలి. అది మనం దృష్టిలో పెట్టుకొని మనం అందరితో సమానమని, మనతో పాటు ఉన్న మనుషులు అందరినీ గౌరవించాలని, వాళ్ళు మనతో సమానమని మనసా వాచన కర్మన ఉండాలి, సానుభూతితో ఉండాలి. మన దేశం సమగ్రత ఉంది. ఇది నా ఊరో నా రాజ్యమో ఒక జిల్లానో నాది అనుకోవటం కాదు. యావత్ దేశం యొక్క సభ్రత్వాన్ని కాపాడాలి, సావనిటిని కాపాడాలి. విదేశీ శక్తులు వస్తారు, ఆ శక్తులు మన మీద అనేక రకాలుగా దాడి చేస్తారు. వాటన్నింటిని కూడా జాగ్రత్తగా మనం చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా గణతంత్ర దినోత్సవం నాడు ఆ వేడుకల్లో అనేక ప్రాంతాల వాళ్ళు వారి వారి సాంస్కృతిక నేపథ్యాలు, వేష భాషలు, వారి యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలు, కొందరు జానపదులై ఉండొచ్చు, అంటే తెగలు, ఆటవిక తెగలు అవ్వచ్చు, వెనకబడిన జాతులు అయి ఉండొచ్చు. కొన్ని కొన్ని రాష్ట్రాల వాళ్ళు వాళ్ళ సంస్కృతులు ఏందో తెలుసుకోవాలి. మనం అందరూ ఒక దేశం, మన ఊర్లోనో మన కులంలోనో మనం ఉండాల. ఈ అనేక జాతులు అనేక తెగలు ఉన్నారు, ఓ వీళ్ళందరూ ఉన్నారు, మనందరూ సమానం, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు అని తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికే ఇట్లాంటి గణతంత్ర దినోత్సవం నాడు మరి అనేక శకటాలు అన్ని రాష్ట్రాల యొక్క సంస్కృతి వారు కనపడుతుంటాయి. సో ఈ విధంగా మనం ఇట్లాంటి ఈ దేశం ఇలా ఉంది, ఇన్ని జాతులున్నాయి, ఇన్ని వర్గాలు ఉన్నారు, ఇన్ని తెగలున్నాయి, వాళ్ళ భాష ఇది, వాళ్ళ వేషం ఇది, ఈ సంస్కృతి ఇది అని మన యొక్క కల్చర్ని అవగాహన కలుగుతానికి ఉపయోగపడతాయి. అవి మనం గుర్తుపెట్టుకోవాలి.
సార్, మనందరికీ తెలుసు మన రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అని. మరి సార్, ఈ యొక్క అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉన్న మన భారతదేశ రాజ్యాంగానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి సార్?
మన దేశ రాజ్యాంగము యుగోస్లేవియా దేశము వారికి రాజ్యాంగం ఏర్పడకముందు ప్రపంచంలోనే అది అత్యంత పెద్ద రాజ్యాంగం అన్నమాట. ఆంగ్లేయులకి లిఖిత రాజ్యాంగం లేదు, అమెరికాకి రాజ్యాంగం ఉంది, అయితే స్విట్జర్లాండ్కి కూడా రాజ్యాంగం ఉంది. మన దేశం యొక్క రాజ్యాంగ నిర్మాణ పరిషత్ సభ్యులు, ముఖ్యంగా దాని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ప్రపంచ రాజ్యాంగాల మీద మంచి పట్టు, అవగాహన కలిగిన వ్యక్తి. ఇంకా చాలా మంది వారందరూ కలిసి ఒక రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల పైగా కూర్చొని తర్జన భర్జన పడుతూ అనేక అంశాల మీద అనేక వాదనలు వినిపించుకుంటూ పరస్పరం సహకారంతో తయారు చేశారు. అవి దగ్గర దగ్గర 250 పేజీలు, దానికి అనుబంధంగా ఇంకా 64 పేజీలు దాంట్లో కంటెంట్స్, దానికి ఇండెక్స్లతో కలిపి ఉన్నదన్నమాట. అయితే 26 జనవరి 1950 నాడు దీన్ని మనం ఎనాక్ట్ చేసుకున్నాము. దీనికి మొత్తం 395 ఆర్టికల్స్ తోటి, 22 భాగాలతోటి, 8 స్కెడ్యూల్స్ తోటి ఉండటం జరిగిందనమాట. మన రాజ్యాంగం పార్లమెంటరీ టైప్ ఆఫ్ గవర్నమెంట్, అంటే ఎన్నికల ద్వారా చట్టసభలకి వస్తారు ప్రజాప్రతినిధులు. మనకి కనపడటానికి ఫెడరల్ ఫామే కానీ అది యూనిటరీ స్పిరిట్తో ఉంటుంది. అంటే రాష్ట్రాలకి అధికారం ఇచ్చినప్పటికీ దాని యొక్క నిజమైన స్వరూపంలో మాత్రం కేంద్రీకృతమైన రాజ్యాంగమే. అయితే మనది ఏ మతానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లేదు, అన్ని మతాలు సమానత్వం. దాన్ని సెక్యులరిజం అంటాము, మత సామరస్యం అంటాము. ప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వము మన యొక్క రాజ్యాధినేతని మనం ఎన్నుకుంటాము, రాజరిక వ్యవస్థని మనం గుర్తించము, అందరికీ సమానత్వం, ఈక్వాలిటీ మరియు స్వేచ్ఛని ఇచ్చాము. ఇటువంటిది మన రాజ్యాంగం.
సార్, మనకి రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ అనేటివి ఉన్నాయి కదా సార్. సో ఇవి ప్రజల జీవితాలలో ఎంత ముఖ్యమైనవంటారు?
నిజంగా ప్రాథమిక హక్కులు ఇవ్వటం జరిగిందన్నమాట. మనకి ప్రాథమిక హక్కులు షెడ్యూల్ 3లో మనకి కనపడతాయి అన్నమాట. ఈ షెడ్యూల్ 3లో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు ప్రజలకి రాజరిక వ్యవస్థ ఉండేది బ్రిటిష్ వాళ్ళకి పూర్వం. బ్రిటిష్ వాళ్ళ టైంలో ఏ వర్గం వాళ్ళైనా అందరినీ అణిచివేసి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు వాడుకున్నారన్నమాట. స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఈ దేశంలో ప్రజలకు ఎటువంటి హక్కులు ఇవ్వాలి అంటే అందరికీ సమాన హక్కులు ఇవ్వాలి. ఏంటి, ఏ రంగాల్లో హక్కులు ఇవ్వాలి అనేటువంటిది అనమాట. డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ పార్ట్ 4లో ఉన్నాయి. ఈ రెండు కూడా మన రాజ్యాంగానికి గుండెకాయ లాంటివి అనమాట. ఈ యొక్క ప్రాథమిక హక్కులు సమానత్వము, స్వేచ్ఛ, తర్వాత మన ఎవరు కూడా ఏ విధంగానూ అణిచివేయకూడదు, వాళ్ళ స్వార్థం కోసం మన శ్రమను దోపిడీ చేయకూడదు, మనకు నచ్చిన మతాన్ని మనం అవలంబించి ప్రచారం చేసుకునే హక్కు, మన సాంస్కృతిక విలువలని పాటిస్తూ వాటిని ప్రదర్శించుకునే హక్కు, అట్లానే విద్యా హక్కు, రాజ్యాంగం పరంగా మన ఎవరన్నా ఏదైనా నష్టపడితే రక్షణ పొందే హక్కు, ఇలాంటి వాటితోటి మన రాజ్యాంగం ప్రాథమిక హక్కులు కలిగి ఉందన్నమాట. ఈ హక్కులు నిజంగానే చాలా గొప్పవి. పూర్వకాలంలో రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు, మరణశిక్ష ఇలాంటివి జరిగాయి అనమాట. ఇప్పుడు అలా కాదు. తర్వాత ఏ కారణం చేత కూడా నాకు అర్హత కలిగితే ఏ పనికైనా, ఏ ఉద్యోగానికైనా, ఏ యొక్క హోదాకైనా ఎటువంటి విధంగా కూడా నిలుపుదల చేయటానికి లేదు. అదే సమానత్వం అనమాట. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం ప్రతి గ్రామంలో ప్రతి చోట అతను ఏ కులమైనా ఏ మతమైనా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మరి సమానత్వం వలన చదువులో అందరికీ. ఒకప్పుడు మనం చూసాం, తక్కువ కులవాడివి నువ్వు చదువుకోకూడదు, నీకు వేదం రాకూడదు, నీ నేలకి కోసేస్తాము, క్షాత్రధర్మం నీకు శూద్రుడివి పనికిరాదు అనేది మనం చూసాం అనేక చోట్ల. ఇటువంటి మనకుంది దేశ చరిత్ర. కులం మతం పేరు మీద కొన్ని వృత్తుల్ని వాళ్ళకి కేటాయించి కొన్ని వైట్ కాలర్ జాబ్స్కి, విద్యకి నోచుకునేటువంటి వర్గాల వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ప్రాథమిక హక్కు వలన అందరికీ కూడా ఆ చదువుకునే హక్కు, ఉద్యోగం చేసే హక్కు, దేనికైనా ఎవరైనా అర్హులనే హక్కు ఇవ్వటం జరిగిందనమాట. అలానే స్వేచ్ఛ అనేది ఒకప్పుడు అంటరానితనం, మరి బజార్లలో కొందరు నడవకూడదు, పబ్లిక్ రోడ్డు మీద నడవకూడదు, చెప్పులతో నడవకూడదు, ఇలాంటివన్నీ ఉన్నాయి. తర్వాత కొందరు వెట్టి చాకిరీలో ఉన్నారు. వీటన్నిటి నుంచి స్వేచ్ఛ రావటం జరిగిందనమాట. మరి ఇది చాలా అద్భుతం. అలానే ఒకవేళ మన ఎవరన్నా ఏ కారణం చేత కులం పేరు మీదో లేకపోతే మన పేదరికం వలన దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉండి వాళ్ళ స్వార్థం కోసం హింసిస్తుంటే, ఎక్స్ప్లాయిట్ చేస్తుంటే మనం ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తే మన ప్రభుత్వం వారు రక్షణ కల్పించేటువంటి ప్రాథమిక హక్కు ఇచ్చారన్నమాట. అదేవిధంగా ప్రతి మతస్థుడు, మన దేశానికే అనేక మతాల వాళ్ళు ఉన్నారు. ప్రాచీన కాలంలో హిందూ మతం కానివ్వండి, బౌద్ధం, మన దేశంలో ఉన్న బౌద్ధము, జైనము ఆవిర్భావం చెందిన, విదేశాల నుంచి వచ్చినటువంటి మహమ్మదీయ మతం, క్రైస్తవ మతం ఉన్నాయి. సో ఏ మతస్థులు ఇంకో మతస్థుల్ని దూషించడం కానీ, వారిని అపహాస్యం చేయటానికి కానీ లేదు. ప్రతి మనిషి, ప్రతి మతస్థుడు ఇంకో మతాన్ని ఆదరించాలి, గౌరవించాలి. ప్రతి మనిషి తన మతాన్ని సంబంధించినటువంటి మరి పండుగలు కానీ అలవాట్లు కానీ వాళ్ళు నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకం లేకుండా, ఎవరు ఎటువంటి ఏహభావంతో చూడకుండా స్వేచ్ఛాయుతం వాతావరణం జరుపుకోవడానికి ఇవ్వటం జరిగిందనమాట. అలానే విద్యాపరంగాను అనేక చోట్ల సమానత్వంతో అన్ని చోట్ల సమానమైనటువంటి అవకాశాలు కలిగించడానికి మనకున్నటువంటి దేశ భాషలు పరస్పరం గౌరవించుకునేటువంటి ఇటువంటి హక్కులన్నీ రాజ్యాంగంలో ఇచ్చారు. కాబట్టి మరి అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందగలుగుతున్నారు. కొన్ని లక్షల వేల సంవత్సరాల కాలం పాటు విద్యకు నోచుకునే వర్గాలకు విద్య వస్తుంది. వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు. సో ఈ విధమైన అభివృద్ధి కేవలం మన రాజ్యాంగం కల్పించినందువల్లనే జరిగిందని మనం చెప్పవచ్చు.
సార్, ఫండమెంటల్ రైట్స్తో పాటు మనకి కర్తవ్యాలు కూడా ఉండడం జరుగుతుంది. సో ఆ యొక్క కర్తవ్యాల ప్రాముఖ్యత గురించి మీరేమంటారు?
హక్కులు ఉన్నాయి అన్నప్పుడు హక్కులు అనుభవిస్తున్నాం. అయితే మనం మన హక్కుల్ని అనుభవిస్తూనే మన యొక్క దేశానికి కట్టుబడి కొన్ని బాధ్యతలు మనం నిర్వహించాలి. అవి ఎలా ఉన్నాయి అంటే, దేశం యొక్క జాతీయ జెండాని మనం గౌరవించాలి, మన యొక్క జాతీయ గీతాన్ని దాన్ని గౌరవించాలి. దేశం యొక్క రక్షణ కోసం ప్రభుత్వం గనక కోరితే వెనువెంటనే ప్రభుత్వానికి చెప్పినట్టుగా మన దేశానికి సేవ చేసేటటువంటి విధంగా పనిచేయటానికి సుముఖంగా ఉండాలి. తర్వాత ఎప్పుడైనా సరే మన దేశంలో ఏదైనా రక్షణకు సంబంధించి ఆంతరంగిక శాంతి భద్రతలు కానివ్వండి, విదేశీ వచ్చినటువంటి ఛాలెంజెస్ కానీ ఉన్నప్పుడు దేశం కోసం మనం సర్వశక్తులను వడ్డాల్సినటువంటి అవసరం ఉంది. అది మన యొక్క డ్యూటీగా భావించాలి. మన యొక్క దేశం యొక్క సంస్కృతి వారసత్వాలని రక్షించుకోవాలి, దాన్ని చాలా గౌరవ భావంతో చూడాలన్నమాట. మన దేశం స్వాతంత్రానికి కృషి చేసినటువంటి జాతీయ నాయకులు, స్వతంత్ర సంగ్రామ పోరాట యోధులు యందు చాలా గౌరవ భావంతో ఉండాలి. ఆ జాతీయ ఉద్యమం యావత్తు మీద చాలా గౌరవ భావంతో ఉండాలి. మన సహజ వనరుల్ని కాపాడుకోవాలి. ప్రకృతిని, చెట్లని, పక్షుల్ని, జంతువుల్ని అన్నిటిని కూడా ఎటువంటి అనవసరమైనటువంటి డ్యామేజ్ చేయటానికి ఉండకూడదు, అటు రక్షిస్తూ ఉండాలి. మన ప్రజల్లో ఒక శాస్త్రీయ దృక్పథం తీసుకురావాలన్నమాట. అహేతుకంగా ద్వేషాభావంతో ఉండకూడదు అనమాట. మరి మనం చేసే పనులు, ఆలోచన అన్నీ కూడా శాస్త్రీయంగా ఉండాలన్నమాట. మూఢనమ్మకాల నుంచి దూరంగా ఉండాలన్నమాట. అది కూడా మన యొక్క బాధ్యత కింద మనం చూసుకోవాలన్నమాట. అలానే మన యొక్క దేశం యొక్క ఆస్తుల్ని, పబ్లిక్ ప్రాపర్టీని రక్షించుకుంటూ ఉండాలన్నమాట.
సార్, కార్యక్రమంలో చివరగా రాజ్యాంగ విలువలను యువత ఎలా తమ జీవితాలలో అమలు చేసుకోవాలి?
ముందుగా మనం చూస్తుంటాం అనమాట, అనేక మంది రిపబ్లిక్ డే పెరేడ్స్ని వాటిని చూసినప్పుడు, కానీ అక్కడి నుంచి స్ఫూర్తి ఏం తీసుకోవాలని వీటిని కేవలం ఒక చలనచిత్రంలాగా చూసినట్టు కాకుండా వాటిలో ఉన్నటువంటి నిగూఢంగా ఉన్నటువంటి అర్థాలను తెలుసుకొని వీలైనంత వరకు ఆచరిస్తూ వాటిని పాటిస్తూ ఈ యొక్క సమానత్వాన్ని, దేశ అభివృద్ధిని, దేశం యొక్క సమగ్రతను కాపాడటానికి మన వంతు కృషి చేస్తూ అటు సైన్యంలో కానీ, ఇటు శాస్త్రీయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ ఉంటూ అవసరమైనప్పుడు త్యాగజీవుల్లాగా, రాజకీయ నాయకులుగా ఎదుగుతూ దేశ రక్షణ కాపాడటానికి మనం కంకణబద్దులుగా ఉండాలి. కాబట్టి దీన్ని కేవలం ఒక ఉత్సవంలాగే కాకుండా మనకి ఒక ఇన్స్పిరేషన్ గాను, మన ప్రభావితం చేసేదాన్ని గాను చూడవలసిన అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను.
సార్, ఇంతవరకు ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమంలో మీరు పాల్గొని గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన పూర్తి సమాచారం మన Akashavani శ్రోతలకు మీరు ఇచ్చినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఇంతవరకు 77వ భారత గణతంత్ర దినోత్సవంపై ప్రత్యేక ముఖాముఖిని విన్నారు. అతిథి డాక్టర్ మోవా శ్రీనివాస్ రెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ మరియు HOD, department of history, Andhra Loyola college, Vijayawada. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్ర సమర్పణ.